ఈ లక్షణాలు ఉంటే అమ్మాయిలు మిమ్మల్ని కచ్చితంగా ఇష్టపడతారు. ఏది దాచుకోకుండా ఓపెన్గా మాట్లాడే వాళ్ళని మహిళలు ఎక్కువ ఇష్టపడతారు. మాట్లాడడంలో ఏమాత్రం సంకోచం లేని వారిపై ఇతరుల్లో చెడు భావాలు ఉండవని దానితో అలాంటి వాళ్ళని కోరుకుంటారు. సీక్రెట్స్ లేకుండా మాట్లాడటం వంటివి చేస్తే దృఢంగా వాళ్ళ మధ్య రిలేషన్ ఉంటుంది. మహిళలు ఎప్పుడూ కూడా తమ భావాలను అర్థం చేసుకుని గౌరవించే భాగస్వామి కోసం చూస్తారు. సంతోషకరమైన సంబంధానికి ఇది చాలా ముఖ్యం. ఏదైనా విషయంలో జడ్జ్ చేయకుండా ఒకరి భావాలని మరొకరు అర్థం చేసుకోవడం చాలా అవసరం. సొంతంగా ఎలా ఉన్నారో అలా ఇష్టపడాలని మహిళలు కోరుకుంటారు. నువ్వు మారు, నీ దగ్గర నుంచి ఈ మార్పు రావాలని అబ్బాయిలు చెప్తే మహిళలకి ఇష్టం ఉండదు. పైగా అవసరానికి తగ్గట్టుగా మారే వ్యక్తులని కూడా అమ్మాయిలు ఇష్టపడరు. ఏమైనా కండిషన్స్ పెడుతూ ఉంటే కూడా ఆ అమ్మాయి అబ్బాయిని ఇష్టపడదు. మహిళల్లో సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యమని భావిస్తారు. ఆత్మగౌరవం విషయానికి వస్తే అమ్మాయిలు తమకి ఇష్టమైన వాళ్ళని కూడా పక్కకి పెట్టేస్తారు. పొరపాటున కూడా స్త్రీల ఆత్మగౌరవానికి దెబ్బ తగలకూడదు. నమ్మకంతో ఉండాలని అనుకుంటారు. మనస్ఫూర్తిగా అతనిని ప్రేమించాలని అమ్మాయిలు కోరుకుంటారు. అసలు మోసాన్ని సహించరు. మోసం చేసే వాళ్ళని దగ్గరికి కూడా రానివ్వరు.